Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మరొక అయితే మేము ముందుకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదండి, నేను ఈరోజు బ్లాక్ కలర్ బీడ్స్ అంటే స్పెన్నల్స్ని తెచ్చుకున్నాను అనమాట. సో ఆ స్పెన్నల్స్ని యూస్ చేసి డైలీ వేర్ చైన్ అయితే చేయబోతున్నాను. ఇది డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చండి, రఫ్ అండ్ టఫ్గా, అంటే కలర్ అయితే చేంజ్ అవ్వదు అనమాట. సో నేను ఏంటంటే పైన అంతా ప్లెయిన్ యూస్ చేయబోతున్నాను. సో మధ్యలో మాత్రం ఈ మెటీరియల్ యూస్ చేసి వేరే మోడల్ అయితే చేయబోతున్నాను. దానికోసం చెప్పేసి ఈ గోల్డ్ బాల్ అయితే తెచ్చుకోండి, స్టోన్ బాల్ మీకు కనిపిస్తుంది కదా. సో ఇలా ఇలాంటి బాల్ అయితే తెచ్చుకున్నానండి. సో ఒక గోల్డ్ బాల్, ఇంకా బ్లాక్ కలర్ స్పెర్నల్స్, ఒక రెండు ముత్యాలు, మధ్యలో ఈ గోల్డ్ క్యాప్స్, ఇంకా ఈ స్టోన్ అంటే ఈ గోల్డ్ బాల్స్ స్మాల్ సైజు వీటి యూస్ చేసి అయితే ఈరోజు నేను ఈ చైన్ అయితే చేయబోతున్నాను. మరి ఇంకెందుకు లేటు, వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. నేనైతే హుక్ని అయితే వేసేసి చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ లెంత్ అవ్వదు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో హుక్కి థ్రెడ్ని అయితే వేసేసుకున్నానండి. ఇది సింగిల్ స్టెప్ కూడా చేసుకోవచ్చు. నేను డబల్ లైన్ వేయబోతున్నాను, అంటే నెక్ వరకు డబల్ లైన్ వస్తుందన్నమాట. సో టూ దారాలు అంటే టూ టూ అంటే ఫోర్ దారాలు తీసుకున్నాను. నీడిల్కి అయితే ఎక్కించేసుకుంటానండి. సో ఇలా నీడిల్స్కి అయితే టూ నీడిల్స్కి థ్రెడ్ని అయితే ఎక్కించేసుకున్నాను. ఒక్కొక్క నీడిల్కి టూ టూ దారాలు ఎక్కించుకున్నానండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మొత్తం నేను ఇది టూ లైన్స్ వస్తాయన్నమాట. దీంట్లో సింగిల్ సింగిల్ లైన్ కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా. మీకు దండ అంతా గుచ్చేసాక మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. సో ఫస్ట్ అయితే బీడ్స్ని అయితే ఎక్కించేసుకుంటున్నాను. నేనైతే వీడియోలో చూపించినట్టుగానే మీరు చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. సో స్లోగా అయితే స్పెన్నల్స్ని అయితే ఎక్కించేసుకోవాలండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే మెటీరియల్ గురించి కానివ్వండి, దేని గురించి అయినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా అంటే ఎలా చేసుకోవాలి, ఒకవేళ లెంత్ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. ఇవి నేను పెద్ద సూదులు తీసుకున్నాను కదండి, నాకు ఇది జ్యువెలరీ పెట్టిన బౌల్ అదే ఇస్తారు కదా, సో దాంట్లో అయితే వేసుకున్నాను బీడ్స్. మీ దగ్గర చిన్న స్టీల్ గిన్నె ఏమైనా ఉంటే దాంట్లో వేసేసుకొని గుచ్చుకుంటే త్వరగా అయిపోతుంది. సో ఇలా అయితే స్లోగా ఎక్కించుకోవాలన్నమాట. ఇట్లా కలర్స్ ఉంటాయండి, ఒక్కొక్క ఈచ్ కలర్ అనేది డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఇవైతే చాలా షైనీ షైనీగా ఉన్నాయి. సో నేను బ్లాక్ కలర్ తెచ్చుకున్నాను, navy blue, ruby colour, white colour and transparent colours చాలా ఉంటాయండి, ఎల్లో కలరు ఇలాగా మనకి కావాలనుకున్న కాంబినేషన్స్ అయితే చూసుకొని మనం ఇవైతే తెచ్చుకోవాలన్నమాట. సో హాఫ్ వరకు అయితే నేను ఎలా గుచ్చుకుంటున్నానో అలా గుచ్చేసుకొని మిడిల్లో నేను ఆ పార్ట్ అంటే వర్క్ పార్ట్ అంటే వేరే వర్క్ అనేది నేను మధ్యలో వేస్తాను కదా, వేరే మెటీరియల్ని యూస్ చేసి ఆ పార్ట్ అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది నేను ఒక నీడిల్ వర్క్ వేసి చూపించేస్తాను. ఇలా స్లోగా అయితే బీడ్స్ని గుచ్చుకోవాలండి. మీరు కానీ స్పీడ్గా కానీ గుచ్చుకుంటే పైకి ఎగిరి కింద పడతాయండి అవి. సో ఇవి స్పెన్నల్స్ కదా, అంత ఈజీగా మనకి చేతికి కూడా దొరకవు అనమాట. చాలా చిన్న చిన్నగా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుందండి. సో ఇలా మీకు లెంత్ పదహారు అంగుళాలు, ఇరవై ఒక్క అంగుళం అంటే మీ హైట్ వెయిట్ హైట్ని బట్టి ఈ లెంత్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అటు ఇటు అంటే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు తీసుకొని దానికి మిడిల్ పార్ట్లో మనం ఆ వర్క్ మెటీరియల్ అయితే యూస్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు అయితే నేను వేసాను కదా. సో ఇలా ఇలా వేసుకొని ప్లెయిన్ అయితే దించేసుకుంటున్నాను. మీకు దించేసి చూపిస్తానండి. సో నాకు లాంగ్ నీడిల్ పెద్ద సూదులకి అయితే ఇక్కడ వరకు వచ్చిందండి. సో మిగతా హాఫ్ వరకు ఇక్కడ వరకు అయితే నేను ప్లెయిన్ వేసి చూపిస్తాను. సో దీనిలో హాఫ్ పార్ట్ వరకు నేను ప్లెయిన్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే టూ నీడిల్స్ని దగ్గరగా పట్టుకొని ఇప్పుడు మెటీరియల్ అయితే యూస్ చేయబోతున్నాను. సో చిన్న గోల్డ్ బాల్ అయితే వేస్తున్నానండి. ఫస్ట్ నేను టూ నీడిల్స్కి కలిపి వేస్తున్నాను. ఒకవేళ పట్టేసింది అనుకుంటే మీ దగ్గర ఇంకొంచెం లావు సూదులు అవి పట్టేస్తే మాత్రం మీరు సింగిల్ సింగిల్ నీడిల్ అంటే ఒక్క నీడిల్కి వేసేసుకొని ఇంకో నీడిల్ మధ్యలోంచి దూర్చుకొని వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే ఒక గోల్డ్ బాల్ వేసాను, పైన ఒక క్యాప్ వేసానండి. నెక్స్ట్ ఒక ముత్యం వేస్తున్నాను. సేమ్ మనం ఇక్కడ ఫస్ట్ ఏమైతే వేస్తున్నామో మళ్ళీ కవరింగ్ పార్ట్ అంటే దీనిపైన కూడా అదే పార్ట్ అనేది రిపీట్ చేయాలన్నమాట. సో అగైన్ క్యాప్ వేసాను. క్యాప్ వేసి ఒక ముత్యం అదే గోల్డ్ బాల్. ఇప్పుడు ఈ స్టోన్ బాల్ వేస్తున్నాను. సో ఎప్పుడైనా మీకు స్టోన్ బాల్లో కనుక ఇలా బీడ్స్ అనేవి వెళ్ళిపోయాయి అనుకోండి మీరు తెచ్చుకున్న మెటీరియల్లో, సో సిజర్ కానివ్వండి, నైఫ్ కానీ ఇలా పెట్టి ఇలా ఒక్కసారి కానీ నొక్కామనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంటే వచ్చేస్తాయి. ఇప్పుడు బై మిస్టేక్ మనం ఏంటంటే కవర్లోనే అన్నీ పెట్టేసుకుంటాం కదా, సో బీడ్స్ అనేవి హోల్లోకి వెళ్ళిపోతున్నాయండి. సో అలాంటప్పుడు ఇలా మీ దగ్గర ఉన్న సిజర్తో కానీ ఇలా నొక్కితే హోల్లోకి చూడండి ఒకటి వచ్చేసింది కదా, ఇంకొకటి ఉండిపోయింది. సో ఇలా ప్రెస్ చేసి నొక్కితే ఆ పూస పగిలనైనా పగిలిపోయిద్ది, లేదా బయటకైనా వచ్చేస్తుందండి. ఎందుకంటే దానివల్ల మనం ఈ బాల్ అనేది పక్కన పెట్టేస్తే ఇది చాలా కాస్ట్ కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది మెటీరియల్ అనేది. చూడండి ఇంకా అయిపోయింది. సో ఇలా అయితే చేసేసుకున్నాక ఈ స్టోన్ బాల్ని అయితే వేసేసుకొని, స్టోన్ బాల్ వేసుకుంటున్నప్పుడు ఈ నీడిల్స్ని ఇలా చేత్తో పట్టుకొని వేసుకోవాలండి. ఎందుకంటే మధ్యలో గ్యాప్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, సో మనకి త్వరగా దిగదనమాట. ఇలా వేసుకొని ఈ పైన కింద ఏ పార్ట్ అయితే మనం రిపీట్ చేసుకున్నామో అదే పార్ట్ని మళ్ళీ పైన కంటిన్యూ చేసుకోవాలన్నమాట. సో ఒక గోల్డ్ బాల్ వేసుకొని ఒక గోల్డ్ క్యాప్, ఫ్లవర్ క్యాప్స్ అంటారండి. వీటిలో మోడల్స్ మోడల్స్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్గా. నేను కొన్ని అయితే తీసుకొచ్చాను. సో ఒక్కొక్క వీడియో చేసినప్పుడు ఒక్కొక్క మోడల్ అనేది నేను వేస్తాను అనమాట. ఇలా మళ్ళీ అగైన్ క్యాప్ వేసుకొని ఈ గోల్డ్ది వేసేసుకోవచ్చు. నేను ఇలా యూస్ చేసి చేస్తానండి. మీ దగ్గర ముత్యం బదులు వేరే మెటీరియల్ అంటే నేను ప్రీవియస్ వీడియో ఒక వీడియో చేశాను కదా, దాంట్లో గోల్డ్ కలర్ షుగర్ బాల్స్ అవి తెచ్చి వేశాను కదా. సో అలా కనుక ఉంటే మీరు అలా కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి స్టోన్ బాల్ అండి, మొత్తం లోపలికి ఉండి చాలా క్లారిటీగా ఉంది, క్లియర్గా ఉంది. నేనైతే ఇది దించేసి చూపిస్తాను. సో ఇలా స్లోగా అయితే దించేసుకోవాలండి వర్క్ దగ్గర. సో ఇలా ఉంటుందన్నమాట.
వీటిలో కలర్స్ మన ఆప్షను. మధ్యలో వర్క్ అయితే ఇది గోల్డ్ ప్లెయిన్ అంతా మనకి నెక్ పార్ట్ వచ్చేస్తుందండి. సో ప్లెయిన్ డైలీ వేర్ అన్నాను కదా, సో డైలీ వేర్ వేసినప్పుడు ఎప్పుడైనా మనం బై అంటే డైలీ వేర్ మనం వేసుకుంటూ ఉన్నప్పుడు ఈ పార్ట్ అంతా బ్లాక్ అనేది మనకి ప్లెయిన్ వస్తే సో ఫేడ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా వేసుకుని ఇక్కడ వర్క్ వేసుకుంటే శారీ బయటికి కానివ్వండి, డ్రెస్ బయటికి కానివ్వండి వేసేసుకుంటాం కదా, సో ఇది త్వరగా ఫేడ్ అవుతుంది అనమాట. సో డైలీ వేర్ కానీ మీరు చేస చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన మెథడ్స్ కానీ ఫాలో అవుతే మీకు ఎక్కువ రోజులు యూజ్ అవుతుందన్నమాట. సో ఇంకా మిగిలిన half of the part same as టీజ్గా ఇటు సైడ్ ఎలా అయితే వేసుకున్నామో ఇటు సైడ్ అలానే వేసుకుని చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్నాను. మీరు లెంత్ తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చండి. నేనైతే ఇంత బాగా తీసుకున్నాను, అంటే కొంచెం ఎక్కువ లెంత్ ఉంటే బాగుంటుంది శారీస్ మీద ఎప్పుడైనా వేసుకుంటే అనేసి నేను ఇలా తీసుకున్నాను అనమాట. లెంత్ అనేది మీ ఆప్షన్. ఎప్పుడు మీరు ఎప్పుడైనా ప్లెయిన్ గుచ్చుకోవాలనుకున్నప్పుడు మనం ఒక కింద క్లాత్ వేసేసుకొని లేదా మన ఒళ్ళో అయినా పెట్టేసుకొని ఇలా గుచ్చుకుంటే సంథింగ్ మనం స్పీడ్గా చేసినప్పుడు మనకి బీడ్స్ చూడండి ఇలా ఎగిరి పడతాయి కదా, పడినప్పుడు సేమ్ క్లాత్లోనే పడుతుందనమాట. సో కింద క్లాత్ వేసుకోవడం అయితే మర్చిపోవద్దు, లేదా ఒళ్ళో అయినా పెట్టుకొని గుచ్చుకోండి ఫ్రెండ్స్. పడుతుంది. సో నీడిల్స్ అయితే తీయద్దండి. ఫస్ట్ ఒక సైడ్ వేసుకున్నాం కదా మనం, అవతల వైపు కూడా కరెక్ట్గా సరిపోతుందో లేదో అనేది కోసం చూసుకోవడం కోసం అని చెప్పేసి కొంచెం అయితే ఎక్స్ట్రా వేసుకొని నీడిల్స్ని అయితే అప్పుడు తీసుకోవాలి. సో నిదానంగా నీడిల్స్ని అయితే తీసేయాలి. సో నీడిల్స్ని తీసేసాక మనం ఎలా కొలత చూసుకోవాలి అంటే, సో ఇటువైపు ఇంత ఉంది కదా, ఈ టూ బాల్స్ ఈక్వల్గా ఉండేలా చూసుకొని దీన్ని టైట్గా పట్టుకొని దీన్ని కూడా దీని పక్కకి ఇలా టైట్గా పట్టుకోవాలండి. సో ఇలా పట్టుకొని టైట్గా ఇలా లాక్కొని మనం మెజర్మెంట్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇదైతే తీసేసుకోవాలి. మిగతా ఎక్స్ట్రా పూసలు బీడ్స్ని తీసేసుకొని హుక్ ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. మనం ఒకవైపు ఇలా పట్టుకోవాలండి హుక్ని, దాని మధ్యలో నుంచి ఇలా అయితే లాక్కోవాలి. సేమ్ అంటే నేను వీడియోస్లో చూపించాను, బట్ దీనిలో చూపిస్తున్నాను మీకు. సో ఇలా అయితే వేసేసుకున్నాక ఇలా పట్టుకొని ఇలా దారాన్ని ఇలా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకొని ఈ మధ్యలో నుంచి ఈ మధ్య వేళలో నుంచి త్రీ టైమ్స్ అయితే మనం థ్రెడ్ని లాక్కోవాలి. సో ఇలా లాక్కోవడం వల్ల మనం త్రీ టైమ్స్ లాక్కుంటే మూడు మూడు ముళ్ళు పడతాయి. ఇలా పెట్టి ఇలా అనేసేటప్పటికి మూడు పడతాయి అన్నమాట. బీడ్స్ మనం ముడి వేసేటప్పుడు లోపలికి వచ్చేస్తాయండి. దీని లోపలికి అలా కాకుండా గ్యాప్ ఇచ్చుకొని ఇలా లాక్కుంటే ఈజీగా ఉంటుంది. మరీ టైట్గా లాక్కోవద్దు ఫ్రెండ్స్. టైట్గా లాక్కుంటే మనకి ఏంటంటే ఒక టైట్ కుచ్చులా వచ్చేసిద్ది అనమాట. నెక్స్ట్ థర్డ్ వన్ ఇలా వేసుకోవాలి. సో ఇలా అయితే వేసుకొని ముడిని టైట్గా లాక్కొని దీన్ని అయితే కాల్ చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
సో కాకపోతే మీరు కొంచెం కేర్ఫుల్గా తీసి చూసుకోండి, నాకంటే అలవాటు కాబట్టి. సో మీరైతే దీని బదులు అగ్గిపుల్ల బదులు మీరు అగరబత్తిని కానివ్వండి, వేరే క్యాండిల్ ఎవరైనా యూస్ చేసుకుంటే త్వరగా అయిపోతుంది. సో దీన్ని ఇలా అనుకోవాలండి. ఇలా అనుకోవడం వల్ల ఇలా చూసారా ఇక్కడ కుచ్చులా పడింది. సో అలా కుచ్చులా పడడం వల్ల ఏంటంటే బీడ్స్ థ్రెడ్ సిల్క్ థ్రెడ్ కదా, సో దా సో దారాలు అనేవి బయటికి రాకుండా ఇక్కడ ఇది ఇలా ఆపేస్తుంది అనమాట. సో ఇలా ఆగిపోవడం వల్ల ముడి అనేది లూజ్ అవుతూ సో థ్రెడ్ అనేది బయటికి రాదు. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాంటి నేను మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు కనుక మన ఛానల్ నచ్చింది అనుకుంటే, ఇలాంటి మరెన్నో వీడియోస్ మీరు కనుక చూడాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends.